నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలో శనివారం కురిసిన భారీ వర్షాల వల్ల నష్టపోయిన వరి పంటలను దర్పల్లి జడ్పీటీసీ బాజిరెడ్డి జగన్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు వివిధ గ్రామాల్లో పర్యటించి రైతులకు సంఘీభావం ప్రకటించారు. వరి ధాన్యాన్ని కల్లాల్లో ఆరబెట్టిన సమయంలో భారీ వర్షం వల్ల తడిసిపోయిందని ప్రభుత్వం స్పందించి నష్టపోయిన రైతులకు పదివేల రూపాయలు ఆర్థిక సాయం చేసి బోనస్గా ఐదు వందల రూపాయలు చెల్లించాలని, వర్షాల వల్ల మామిడి పూత, మామిడికాయలు రాలిపోయాయని మామిడి తోట యజమానులను ఆదుకోవాలని, అలాగే వరిధాన్యం కొనుగోలు కేంద్రాలను త్వరలో ఏర్పాటు చేసి రైతులను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు. పంటలను పరిశీలించిన వారిలో Ajay, M P P Sangeetha Rajender, vice M P P Thota Rajanna, B R S party మండల అధ్యక్షుడు నారవేణ శ్రీనివాస్, బాజిరెడ్డి రమాకాంత్, రాజుపాల్, మాజీ సర్పంచులు రమేష్ చిన్నారెడ్డి, తేరేటి నర్సారెడ్డి, సాయి చరణ్, మహమ్మద్ అన్సర్, శ్రీకాంత్ గౌడ్ తదితరులు ఉన్నారు. గణేష్ గౌడ్, దృశ్యం రిపోర్టర్, సిరికొండ.
నిన్న రాత్రి సిరికొండ మండలం అటు నిజామాబాద్ సైడ్ నుంచి ఇట్లా వచ్చినటువంటి వడగండ్ల వాన మైలారంలో, తర్వాత ఇటు సిరికొండ మన చిమన్పల్లి సైడు, తర్వాత ఇటు వచ్చి నల్లవెల్లిలో భారీగా నష్టాన్ని కలిగించింది. మరి ఇదంతా కూడా ప్రభుత్వం చూస్తుంది. ప్రభుత్వం మరి అధికారులు వచ్చినో లేదో నాకు తెలియదు. అధికారులకు కూడా ఒకటే చెప్తున్నాం ఏంటంటే, మీరు అతి త్వరగా, ఎంత తొందరగా అయితే అంత తొందరగా కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయాలి. కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి దాని తర్వాత మీరు ఏదైతే ప్రామిస్ చేసారో ఐదు వందల రూపాయలు బోనస్ అది ఇవ్వాలి. ఇప్పుడు ఈ పైన చిమన్పల్లి ఆ పైన ఉన్నటువంటి గుట్ట ప్రాంతాల్లో నాశనమైన నాశనం అయిపోయినటువంటి పంట, నల్లవెల్లి ఇట్లాంటి ఏరియాల్లో నాశనమైనటువంటి పంట, తర్వాత చాలా వరకు మామిడి తోటలు ఉన్నాయి, దాంట్లో కూడా చాలా వరకు రాళ్ళు పడి పూత కానీ పిందెలు కానీ రాలిపోయినాయి. దానికి కానీ అన్నిటికీ కూడా నష్టపరిహారం అందించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. గతంలో మా మా కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మక్క పంట నాశనం, మక్క పంట పాడైపోయినప్పుడు, పసుపు పంట కూడా పాడైపోయినప్పుడు, తర్వాత ఎర్రజొన్న విత్తనాల డబ్బులు ఆగిపోయినాయంటే కూడా దగ్గరుండి మరి ఆ డబ్బులు ఇప్పించిండ్రు. ఆ రకంగానే మీరు కూడా రైతులను ఆదుకోవాలి. ఖచ్చితంగా పదివేల రూపాయలు ఎకరాన చొప్పున నాశనమైనటువంటి పంటకు మీరు పరిహారం అందించాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ తరఫున మేమంతా కూడా డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.
జై కేసీఆర్, జై గవర్నర్.
సరిపోతుందా? ఎవరైనా మాట్లాడు.